C M R Shopping Mall Dasara Dhamaka offers. అద్భుతమైన ఆఫర్స్ తో పాటు అబ్బురుపరిచే spot gifts.
You believe in manifestation? అంటే నేను నిన్న మొన్న పోస్ట్ కింద చూసా మీకు మేనిఫెస్టేషన్ టైం ఇది అన్నట్టు.
ఆ!
Do you believe in manifestation?
హ్మ్. ఆ! నమ్ముతా.
Okay.
జరిగినవి కూడా ఉన్నాయి అలాంటివి. ఒక రెండు మూడు సర్కమ్ సిట్యుయేషన్స్‌లో.
అవునా? అంటే ఎలా? ఇలా అనుకుంటూ రిపీటెడ్‌గా అనుకుంటూ
అనుకోవడం కాదు. It's just a strong belief, gut feeling.
Okay.
హ్మ్. మనం అక్కడ ఆల్రెడీ ఉన్నాం. ఆ పని చేస్తున్నాం అని మేనిఫెస్ట్ చేసుకొని and you also need to work towards it.
Okay.
అంటే ఇప్పుడు జస్ట్ అనుకుంటే సరిపోదుగా.
హ్మ్.
దాని గురించి కృషి ప్రయత్నం చేయాలి. కృషి చేయాలి.
యాహ్!
సో, ఆ ఎఫర్ట్ అయితే ఖచ్చితంగా ఉండాలి.
హ్మ్.
And at the same time అది చాలా జెన్యూన్‌గా ఉండాలి ఆ మేనిఫెస్టేషన్.
ఓకే.
వెరీ ప్యూర్‌గా, ప్యూర్‌గా ఉండాలి. అంటే ఏ ఎజెండాస్ ఉండకూడదు.
హ్మ్.
నెగెటివ్ ఎజెండాస్ ఏమి ఉండకూడదు.
ఓకే.
అప్పుడు అది వర్కౌట్ అవుతుందని నా ఫీలింగ్.
హ్మ్.
యాహ్!
మీకు కూడా అయింది అలా.
ఆ! ఒకటి రెండు, రెండు మూడు సార్లు అయింది లైఫ్‌లో. ఒక ఒక జాబ్ విషయంలో అయింది.
ఓకే. హుహు.
ఆ! నేను ఒక జాబ్ చాలా గట్టిగా కోరుకున్నా, software job. I manifested it. ఆ జాబ్ వచ్చింది నాకు.
ఇప్పుడది మీరే వదిలేసారా?
ఆ! అది వదిలేసాను నేను.
<chuckles> హ్మ్.
అండ్ యాహ్! ఆ విషయంలో మాత్రం నేను చాలా సర్ప్రైజ్ అయ్యా.
ఓకే.
వర్కౌట్ అయితదని చెప్పి.
ఓకే. అండ్ కరుంగలి మాల, మాలేసినట్టున్నారు.
హ్మ్. ఆ!
ఏంటి ఈ మధ్య బాగా ట్రెండ్ అవుతుంది.
ఆ!
మీరెందుకని ఏసుకున్నారు?
నేను ఈ మధ్య కాదు కానీ నేను కొని చాలా మంత్సే అయింది.
ఓకే.
యాక్చువల్లీ నేను కొనలా. మా పిన్ని, ఆహ్, ఆవిడ కొంచెం బాగా స్పిరిచ్యువల్.
హుహు.
ఆహ్, మా మాధవ పిన్ని.
ఓకే.
ఆహ్, సో, ఆవిడ అక్కడికెళ్తున్నారు టెంపుల్‌కని వెళ్తే చెప్పా, ఇలాగ వీలైతే ఒక మాల తీసుకో పిన్ని అనంటే, ఆవిడ గుర్తుపెట్టుకొని పాపం నా ఆహ్, పూజ చేయించి, అర్చన చేయించి, మాల మీద అదే గోత్రనామాలతో చేయించి పాపం తీసుకొచ్చింది ఆవిడ.
హ్మ్. హ్మ్. ఓకే.
సో, అందుకని నేను సర్ప్రైజ్ అయ్యా.
హ్మ్.
And she presented me on my birthday.
Okay.
So, ఇంకా వేసుకుంటున్నాను అప్పుడప్పుడు అట్లా.
హ్మ్. బట్ ఎందుకని ఏసుకోవాలనిపించింది కరుంగలి మాల?
ఆహ్, I felt ఎందుకో మంచి పీస్ ఇస్తది. కొంచెం మెంటల్ పీస్ ఇస్తుంది.
హ్మ్.
ఆహ్, కొంచెం కామ్‌నెస్ గాని, ఆ నెగటివిటీ, దిష్టి అదంతా లేకుండా చేస్తుందని ఎవరో చెప్పారు ఇద్దరు ముగ్గురు.
హ్మ్. ఓకే.
సరే ట్రై చేద్దాం అని చెప్పి ఏసుకున్నా.
హ్మ్. చాలా మంత్స్ అయింది కదా! అలా అనిపిస్తుందా? అంటే పీస్ వస్తుంది, నెగటివిటీ పోతుంది అలా.
పర్వాలేదు. కొంచెం అయితే పీస్ ఆఫ్ మైండ్ అయితే వచ్చింది. బట్ I think మన లైఫ్‌లో ఇప్పుడు మేమున్న ఫీల్డ్‌లో గాని ఆర్ ఎనీ అదర్ ఫీల్డ్, ఇప్పుడున్న సర్కమ్‌స్టాన్సెస్‌లో మనకి ప్రాబ్లమ్స్ ఉంటానే ఉంటాయి.
హ్మ్. Yeah!
Because we are all ambitious people.
Correct.
మనకి ఆహ్, కంటెంట్‌మెంట్ ఉండదు.
ఆగం ఒక దగ్గర. సరిపోదు మనకేది. హ్మ్.
ఏదోటి కావాలి, ఏదోటి ట్రై చేస్తా ఉండాలి. సో, కొన్నిసార్లు డిసప్పాయింట్‌మెంట్స్ ఉంటాయి.
హ్మ్.
అది ఇంకా అంటే ఇంక మనం కా అంటే ఒకటి హ్మ్. I would say there is what change ఏమొచ్చిందంటే work out అవ్వనా, అవ్వకపోయినా పర్లేదు. ఎఫర్ట్ పెట్టాలి, ప్రయత్నం పెట్టాలి అన్న ఫేజ్‌లో ఉన్నా నేను.
ఓకే.
సో, అవ్వలేదనుకో సరే అవ్వలేదని వదిలేస్తున్నా. బాధపడట్ల.
రైట్.
సో, ఆ పీస్ ఆఫ్ మైండ్ అయితే వచ్చింది.
హ్మ్.
అరే! అది రాలేదు ఎంత ట్రై చేసినా అన్న ఫీలింగ్‌లో ఉండేవాడిని కొన్ని.
ఓకే.
బట్ ఇప్పుడు సరే ఇంకోటి చేసుకుందాంలే.
యాక్సెప్టెన్స్.
ఆ! ఆ ఆ కంటెంట్‌మెంట్ అయితే వచ్చింది.
వచ్చింది. పర్లేదు.
ఆ!
ఏదో ఒక విధంగా
ప్రయత్నం ప్రయత్నం చేసుకోవాలంతే. ఇంకా rest is up to God అన్నట్టు ఆ ఫీల్‌లోకెళ్ళిపోయా.
ఓహ్! నే అంటే నిజంగానే ఎవాల్వ్ అవుతూ వచ్చారు మీరు.
హ్మ్.
రాను రాను, రాను రాను.
ఆ!
I have seen you కదా!
<chuckles>
అప్పటికి ఇప్పటికి చాలా డిఫరెన్స్ ఉంది మీలో.
ఓకే. హ్మ్.
ఆ కామ్‌నెస్ కనిపిస్తుంది మీలో అది గూడా.
ఆ! Yeah!
You became a person good person actually.
హ్మ్. అంతకుముందు బ్యాడా?
అలా కాదు.
<laughs> ఆ!
I mean I didn't know how to put in words actually. But yeah!
అదేలే. Yeah! Yeah!
You evolved in a something ఏదో ఒకటి అలా.
Yeah! అనుమిత గూడా అందొకసారి.
అవునా?
ఆ! అంటే మీరు సీరియల్ స్టార్టింగ్‌లో నువ్వు you are a different person. ఇప్పుడు నువ్వు చాలా మారిపోయావు అంది.
ఓహ్!
నేను అడిగా గుడ్డా? బ్యాడా? అని అడిగా. గుడ్ అనే అంది. You have become more calm.
Yeah!
అంతకుముందు నీకు కొంచెం ఇలా ఇలా ఫి ఫిజిటీ ఉండేవాడివి.
హ్మ్.
There is మోర్ హడావిడి ఎక్కువ చేసేవాడివి.
హ్మ్. ఓకే.
కొంచెం కామ్ అయిపోయావు అని చెప్పింది.
హ్మ్.
నేను అది అది పాజిటివ్‌గా తీసుకోలే. <chuckles> సరే అట్లా ఉండాలేమో అనుకున్నా నేను.
<laughs> ఏంటండి కాంప్లిమెంట్ ఇస్తే పాజిటివ్‌గా తీసుకోరా?
<laughs> ఆ! ఏమో మరది ఎందుకింత కామ్ అయిపోయాను మళ్ళీ I have to ఆ!
Bring that Arjun back?
Bring that old Arjun back అని అనుకున్నా. But yeah! I don't know.
This Arjun is good actually.
హ్మ్.
So, వైడ్‌లో అయితే ఉన్నారు ప్రస్తుతానికి.
వాయిడే. వాయిడే.
పెళ్లెప్పుడు చేసుకుంటున్నారు?
ఆ వాయిడ్ క్లియర్ అయినప్పుడు. <laughs>
ఎంత తెలివిగా అస ఒకప్పుడు ఎలా ఉండేవారో తెలుసా? మీరసలు చాలా నెమ్మదిగా, అలా సైలెంట్‌గా ఆన్సర్ చెప్పాలా?
నేర్పించింది టీవీ అన్నీ. <chuckles> ఆ!
వద్దా?
ఆ!
అన్నట్టు ఉండేవాళ్ళు. ఇప్పుడు పూర్తిగా
టీ కొంచెం నేర్పించింది టీవీ బాగా.
కొంచెం కాదు బాగానే నేర్పించింది.
ఆ! <chuckles>
వెంట వెంటనే సమాధానాలకి పంచులేయడం కూడా వచ్చేసింది.
యాహ్! అదే గదా! ఆ స్పాంటేనిటీ లేక 'బిగ్ బాస్‌లో' చచ్చా.
అప్పుడు లేదు.
అవును. అప్పుడు తెలీలా.
ఇప్ హ్మ్.
అంటే I think because that's why T V artist shine in Bigg Boss.
Yeah!
Because వాళ్ళకి టీవీ షోస్ ఇవి ఉంటాయి కదా!
హ్మ్.
ఈవెంట్స్ ఇవి చేయడం వల్ల వాళ్ళకి ఆ స్పాంటేనిటీ వచ్చేస్తాయి. పంచులు బ్యాక్ అండ్ ఫోర్త్‌లు అవన్నీ.
ఓకే.
ఫిల్మ్ యాక్టర్స్‌కి ఏంటంటే లైన్స్ వాటికి అలవాటు పడిపోయి ఉంటాం. డైలాగ్స్ చెప్పినవే చెప్పాలి అట్లాగా.
హ్మ్. హ్మ్.
ఆ స్పాంటేనిటీకి అంత స్కోప్ ఉండదు ఫిల్మ్ యాక్టర్స్‌కి.
ఓకే.
సో, వాళ్ళు కొంచెం ఇబ్బంది పడతారు 'బిగ్ బాస్‌లో'.
హ్మ్. ముందు.
ఆ!
ఇప్పుడు
ఇప్పుడేంటంటే అందుకని టీవీ యాక్టర్స్ ఎక్కువ షైన్ అవుతారు 'బిగ్ బాస్‌లో'. వాళ్ళు గ్రాబ్ చేసుకుంటారు మొమెంట్స్‌ని.
కరెక్ట్.
ఆహ్, డ్రామా ఎక్కడ పండించాలి, ఎక్కడ అరవాలి, ఎక్కడ చేయాలి అదంతా.
హ్మ్.
హ్మ్.
ఇప్పుడు ఒకవేళ మళ్ళీ ఛాన్స్ వస్తే ఎళ్తారా?
ఏ ఎళ్ళను. <chuckles> చాలు. ఒకసారి అయిపోయింది చాలంతే.
<laughs> ఎందుకట్లా వెళ్ళండి సరదాగా అట్లా.
సరదా ఏం కాదది. సరదా తీర్చుకోవడానికెళ్ళాలి.
<laughs> వద్దు, ఒకసారి చాలు.
<laughs> ఆహ్, చాలు.
అంతేనా?
పెద్ద టార్చర్ బిగ్ బాస్‌లో ఉండడం. చాలా టార్చర్. చాలా మెంటల్ టార్చర్ అది.
మెంటల్ టార్చరా?
ఆ! మెంటల్ టార్చరే ఎక్కువ.
Physical torture
physical కూడా ఉంటది గానీ, ఫిజికల్ కంటే మెంటల్ టార్చర్ ఎక్కువుంటది.
ఎందుకట్లా? ఫిజికల్ అంటే కనిపిస్తది. మీరు దెబ్బలు తగిలించుకుంటారు కాబట్టి ఓకే.
హ్మ్. దెబ్బలు, ఫుడ్ లేకపోవడం, నిద్ర లేకపోవడం అదంతా Physical torture.
హ్మ్.
అది అలవాటు పడిపోతాం.
హ్మ్.
కానీ మెంటల్ టార్చర్ ఎక్కువుంటది. ఎందుకంటే ఎవ్రీ వీక్ ఇప్పుడు ఈక్వేషన్స్ మారిపోతుంటాయి. మన ఫ్రెండ్స్ ఎవరు, ఎనిమీస్ ఎవరు అర్థం కాదు.
హ్మ్.
గ్రూప్ గ్రూపిజం నడుస్తా ఉంటది.
హ్మ్. హ్మ్.
గ్రూప్ గేమ్స్ నడుస్తుంటది. You will get cornered if you are if you are in a good participant.
yeah! హ్మ్.
ఇప్పుడు ఏమి డ్రా ఆడని వాడికి ప్రాబ్లమ్ ఉండదు.
ఓకే.
ఇప్పుడు నువ్వు ఏదో ఆడుతున్నావు, ఏదో చేస్తున్నావు, ఏదో నడుస్తుందనుకో, then you will be cornered by you know ఈ ఈ ఆ!
హ్మ్. Will be targeted.
టార్గెట్ నడుస్తుంటది.
ఓకే.
ఇప్పుడు ఒక ఆహ్, పది, పదిహేను మందిలో ఒక ఐదుగురు అయితే హెవీ డ్రామా నడుస్తుంటది.
హ్మ్.
ఐదుగురి మీద ఎక్కువ డ్ర ఎళ్తా ఉంటదన్నమాట ఫోకసు.
రప్చర్ చేస్తారు మొత్తం.
ఆ! సో, అది కొంచెం ఇబ్బందుంటుందది.
మెంటల్ టార్చర్ ఉంటుంది ఇప్పుడు.
ఆహ్, నామినేషన్స్ టైమ్‌లో గాని, నామినేషన్స్‌కెళ్ళే ముందర.
హ్మ్.
యాహ్! డి పర్సనాలిటీస్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి గదా!
యెస్.
సో, అది కొం కొంచెం ఉంటుంది.
కొంచెం టార్చరే. హ్మ్.
బయటకొచ్చాక సోషల్ మీడియా టార్చర్ ఉంటది.
ఓకే.
ఆ! సో, ఖచ్చితంగా మెంటల్లీ చాలా టఫ్ ఉండాలి బిగ్ బాస్ నుంచి.
హ్మ్.
బిగ్ బాస్‌కెళ్ళడం ఒక ఎత్తైతే, అందులో సర్వైవ్ అయ్యి బయటకొచ్చాక మళ్ళీ సర్వైవ్ అవ్వడం ఇంకొక పెద్ద టాస్క్ అది.
బయటకొచ్చాక సర్వైవ్ అవ్వడం.
బయటకొచ్చాక, బయటకొచ్చా if you are brutally trolled, నువ్వేదన్నా వర్స్ట్ బిహేవియర్‌లో ఉండి బయటకొస్తే, బయటకొచ్చాక అసలు నువ్వు how do you show your face?
ఆ! హ్మ్. Yeah!
బయటికి ఎల్ ఆ!
ఫ్యామిలీ ఏమంటారు ఫస్టు? బయట వాళ్ళు ఎవరికి మొహం చూపించాలి?
తిరగలేవు.
ఎలా అసలేం అర్థం కాదు.
హ్మ్. అది ఆ ట్రోలింగ్‌ని చాలా హ్యాండిల్ చేయాలి గట్టిగా.
హ్మ్.
చాలామంది రిలేషన్‌షిప్స్ పాడైపోయి, you know ఆహ్, బయటికి రాక చాలామంది మనసు డిప్రెషన్‌లోకెళ్ళిపోయి, నాకు తెలిసిన వాళ్ళే చాలామంది.
ఆ! అది కూడా నిజమే. ఘోరంగా. హ్మ్.
చాలా టార్చర్ ఉంటదది.
అబ్బో!
హ్మ్. సో, అందుకని మెంటల్ టార్చర్ ఎక్కువుంటది బిగ్ బాస్‌ది.
సో హ్మ్.
At the same time it will also show you what are your pluses and minuses.
హ్మ్.
మనకి మనమే ప్రాపర్‌గా సెల్ఫ్ ఇంట్రోస్పెక్ట్ చేసుకుంటే, ఓకే, నాకు ఈ విషయాలు నేను సరిగ్గా హ్యాండిల్ చేయలా, ఇవి బాగా చేశాను అని మనకే తెలిసిపోతది.
ఓకే. హ్మ్.
మన బొక్కలు ఎక్కడున్నాయో మనకే తెలిసిపోతది. క్లియర్‌గా చూపిస్తదది.
ఓకే. హ్మ్. మన గురించి కూడా మనం తెలుసుకుంటాం.
ఆ! మనం తెలుసుకోవచ్చు. అండ్ నిన్ను ఎవాల్వ్ కూడా చేస్తది.
ఓకే. యాహ్!
నేను అంతకుముందు చాలా తక్కువ మాట్లాడేవాడిని.
హ్మ్.
ఎక్కువ I used to contain myself.
Okay.
కొంచెం నాకు ఆ షాకిల్స్ బ్రేక్ చేసిందైతే బిగ్ బాసే.
బిగ్ బాసేనా?
బిగ్ బాస్ వల్ల నేను కొంచెం ఓపెన్ అప్ అయ్యా. బానే ఓపెన్ అప్ అయ్యా.
హ్మ్. హ్మ్. You evolved as a person కదా!
ఆ! బాగా ఓపెన్ అప్ అయ్యా. అంతకుముందు చాలా తక్కువ మాట్లాడేవాడిని.
Right.
Yeah!
Okay. Do you you believe in manifestation? అంటే నేను నిన్న మొన్న పోస్ట్ కింద చూసా మీకు మేనిఫెస్టేషన్ టైమ్ ఇది అన్నట్టు.
ఆ!
Do you believe in manifestation?
హ్మ్. ఆ! నమ్ముతా.
Okay.
జరిగినవి కూడా ఉన్నాయి అలాంటివి. ఒక రెండు, మూడు సర్కమ్ సి సిట్యుయేషన్స్‌లో.
అవునా? అంటే ఎలా? ఇలా అనుకుంటూ రిపీటెడ్‌గా అనుకుంటూ
అనుకోవడం కాదు. It's just a strong belief, gut feeling.
Okay.
హ్మ్. మనం అక్కడ ఆల్రెడీ ఉన్నాం. ఆ పని చేస్తున్నాం అని మేనిఫెస్ట్ చేసుకొని, and you also need to work towards it.
Okay.
అంటే ఇప్పుడు జస్ట్ అనుకుంటే సరిపోదుగా.
హ్మ్.
దాని గురించి కృషి ప్రయత్నం చేయాలి.
యాహ్!
సో, ఆ ఎఫర్ట్ అయితే ఖచ్చితంగా ఉండాలి.
హ్మ్.
And at the same time అది చాలా జెన్యూన్‌గా ఉండాలి ఆ మేనిఫెస్టేషన్.
ఓకే.
వెరీ ప్యూర్‌గా, ప్యూర్‌గా ఉండాలి. అంటే ఏ ఎజెండాస్ ఉండకూడదు.
హ్మ్.
నెగెటివ్ ఎజెండాస్ ఏమి ఉండకూడదు.
ఓకే.
అప్పుడు అది వర్కౌట్ అవుతుందని నా ఫీలింగ్.
హ్మ్.
యాహ్!
మీకు కూడా అయింది అలా.
ఆ! ఒకటి రెండు, రెండు, మూడు సార్లు అయింది లైఫ్‌లో. ఒక ఒక జాబ్ విషయంలో అయింది.
ఓకే. హుహు.
ఆ! నేను ఒక జాబ్ చాలా గట్టిగా కోరుకున్నా, software job. I manifested it. ఆ జాబ్ వచ్చింది నాకు.
ఇప్పుడది మీరే వదిలేసారా?
ఆ! అది వదిలేసాను నేను.
<chuckles> హ్మ్.
And yeah! ఆ విషయంలో మాత్రం నేను చాలా సర్ప్రైజ్ అయ్యా.
ఓకే.
వర్కౌట్ అయితదని చెప్పి.
ఓకే. అండ్ కరుంగలి మాల, మాలేసినట్టున్నారు.
హ్మ్. ఆ!
ఏంటి ఈ మధ్య బాగా ట్రెండ్ అవుతుంది.
ఆ!
మీరెందుకని ఏసుకున్నారు?
నేను ఈ మధ్య కాదు కానీ నేను కొని చాలా మంత్సే అయింది.
ఓకే.
యాక్చువల్లీ నేను కొనలా. మా పిన్ని, ఆహ్, ఆవిడ కొంచెం బాగా స్పిరిచ్యువల్.
హుహు.
ఆహ్, మా మాధవ పిన్ని.
ఓకే.
ఆహ్, సో, ఆవిడ అక్కడికెళ్తున్నారు టెంపుల్‌కని వెళ్తే చెప్పా, ఇలాగ వీలైతే ఒక మాల తీసుకో పిన్ని అనంటే, ఆవిడ గుర్తుపెట్టుకొని పాపం నా ఆహ్, పూజ చేయించి, అర్చన చేయించి, మాల మీద అదే గోత్రనామాలతో చేయించి పాపం తీసుకొచ్చింది ఆవిడ.
హ్మ్. హ్మ్. ఓకే.
సో, అందుకని నేను సర్ప్రైజ్ అయ్యా.
హ్మ్.
And she presented me on my birthday.
Okay.
So, ఇంకా వేసుకుంటున్నాను అప్పుడప్పుడు.
హ్మ్. బట్ ఎందుకని ఏసుకోవాలనిపించింది కరుంగలి మాల?
అట్లా. ఆహ్, I felt ఎందుకో మంచి పీస్ ఇస్తది. కొంచెం మెంటల్ పీస్ ఇస్తుంది.
హ్మ్.
ఆహ్, కొంచెం కామ్‌నెస్ గాని, ఆ నెగటివిటీ, దిష్టి అదంతా లేకుండా చేస్తుందని ఎవరో చెప్పారు ఇద్దరు ముగ్గురు.
హ్మ్. ఓకే.
సరే ట్రై చేద్దాం అని చెప్పి ఏసుకున్నా.
హ్మ్. చాలా మంత్స్ అయింది కదా! అలా అనిపిస్తుందా? అంటే పీస్ వస్తుంది, నెగటివిటీ పోతుంది అలా.
పర్వాలేదు. కొంచెం అయితే పీస్ ఆఫ్ మైండ్ అయితే వచ్చింది. బట్ I think మన లైఫ్‌లో ఇప్పుడు మేమున్న ఫీల్డ్‌లో గాని ఆర్ ఎనీ అదర్ ఫీల్డ్, ఇప్పుడున్న సర్కమ్‌స్టాన్సెస్‌లో మనకి ప్రాబ్లమ్స్ ఉంటానే ఉంటాయి.
హ్మ్. Yeah!
Because we are all ambitious people.
Correct.
మనకి ఆహ్, కంటెంట్‌మెంట్ ఉండదు.
ఆగం ఒక దగ్గర. సరిపోదు మనకేది. హ్మ్.
ఏదోటి కావాలి, ఏదోటి ట్రై చేస్తా ఉండాలి. సో, కొన్నిసార్లు డిసప్పాయింట్‌మెంట్స్ ఉంటాయి.
హ్మ్.
అది ఇంకా అంటే ఇంక మనం కా అంటే ఒకటి హ్మ్. I would say there is what change ఏమొచ్చిందంటే వర్కౌట్ అవ్వనా, అవ్వకపోయినా పర్లేదు. ఎఫర్ట్ పెట్టాలి, ప్రయత్నం పెట్టాలి అన్న ఫేజ్‌లో ఉన్నా నేను.
ఓకే.
సో, అవ్వలేదనుకో సరే అవ్వలేదని వదిలేస్తున్నా. బాధపడట్ల.
రైట్.
సో, ఆ పీస్ ఆఫ్ మైండ్ అయితే వచ్చింది.
హ్మ్.
అరే! అది రాలేదు ఇంత ట్రై చేసినా అన్న ఫీలింగ్‌లో ఉండేవాడిని కొన్ని.
ఓకే.
బట్ ఇప్పుడు సరే ఇంకోటి చేసుకుందాంలే.
యాక్సెప్టెన్స్.
ఆ! ఆ ఆ కంటెంట్‌మెంట్ అయితే వచ్చింది.
వచ్చింది. పర్లేదు.
ఆ!
ఏదో ఒక విధంగా
ప్రయత్నం ప్రయత్నం చేసుకోవాలంతే. ఇంకా rest is up to God అన్నట్టు ఆ ఫీల్‌లోకెళ్ళిపోయా.
ఓహ్! నే అంటే నిజంగానే ఎవాల్వ్ అవుతూ వచ్చారు మీరు.
హ్మ్.
రాను రాను, రాను రాను.
ఆ!
I have seen you కదా!
<chuckles>
అప్పటికి ఇప్పటికి చాలా డిఫరెన్స్ ఉంది మీలో.
ఓకే. హ్మ్.
ఆ కామ్‌నెస్ కనిపిస్తుంది మీలో అది గూడా.
ఆ! Yeah!
You became a person good person actually.
హ్మ్. అంతకుముందు బ్యాడా?
అలా కాదు.
<laughs> ఆ!
I mean I didn't know how to put in words actually. But yeah!
అదేలే. Yeah! Yeah!
You evolved in a something ఏదో ఒకటిలే అలా.
Yeah! Anumita గూడా అందొకసారి.
అవునా?
ఆ!
అంటే మీరు సీరియల్ స్టార్టింగ్‌లో నువ్వు you are a different person. ఇప్పుడు నువ్వు చాలా మారిపోయావు అంది.
ఓ!
నేను అడిగా గుడ్డా? బ్యాడా? అని అడిగా. గుడ్ అనే అంది. You have become more calm.
Yeah!
అంతకుముందు నీకు కొంచెం ఇలా ఇలా ఫి ఫిచిటీ ఉండేవాడివి.
హ్మ్.
There is మోర్ హడావిడి ఎక్కువ చేసేవాడివి.
హ్మ్. ఓకే.
కొంచెం కామ్ అయిపోయావు అని చెప్పింది.
హ్మ్.
నేను అది అది పాజిటివ్‌గా తీసుకోలే. <chuckles> సరే అట్లా ఉండాలేమో అనుకున్నా నేను.
<laughs> ఏంటండి కాంప్లిమెంట్ ఇస్తే పాజిటివ్‌గా తీసుకోరా?
<laughs> ఆ! ఏమో మరది ఎందుకింత కామ్ అయిపోయాను మళ్ళీ I have to ఆ!
Bring that Arjun back?
Bring that old Arjun back అని అనుకున్నా. But yeah! I don't know.
This Arjun is good actually.
హ్మ్.
So.